ఒక పిచ్చుక మరియు గొప్ప మామిడి చెట్టు. ఒక అందమైన గ్రామం. అక్కడ ఒక మామిడి చెట్టు తన పొడవాటి కొమ్మలతో నిలబడి ఉంది. చిన్న పిచ్చుక రుక్కు తన గూటిని ఆ చెట్టుపై నిర్మించుకోవాలని అనుకుని గడ్డి, తీగలు తెచ్చుకుంటోంది. తుఫాను రాబోతోంది. ఒక్కసారిగా ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. గాలి బలంగా వీస్తోంది. చెట్టు బలంగా ఉన్న కొమ్మలు భయంకరంగా ఊగుతున్నాయి. రుక్కు భయంతో గూటిలో చేరింది. రుక్కు గూడు ఊగిపోతుండగా చెట్టు కింద ఉన్న చీమ, ఉడత, కుందేలు చెట్టు దగ్గరకు వచ్చి సహాయం చేయాలని ప్రయత్నించాయి. చెట్టు కొమ్మలను వంచి గూటిని గట్టిగా పట్టుకునేలా చేసింది. ఉడత ఆకులు తెచ్చింది. కుందేలు మెత్తని గడ్డి తెచ్చింది. చీమ పక్క చెట్టు నుంచి జిగురు తెచ్చి అన్నీ కలిసి మునుపటి కంటే గూటుని గట్టిగా కట్టాయి. తుఫాను తర్వాత రుక్కు సంతోషంగా తన మిత్రుల కోసం పాట పాడింది. మనం ఒకరికొకరు సహాయం చేసుకున్నప్పుడు ఏ తుఫాన్నైనా అధిగమించగలం. ఎంత పెద్దదైనా చిన్నదైనా దయ మరియు జట్టు కృషి ఎల్లప్పుడూ ప్రపంచాన్ని మరింత అందంగా మారుస్తాయి.